కమన్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా హస్బెండ్ కి ఆఫీస్ లో శాంటా గిఫ్ట్స్ వచ్చాయి, అవి ఓపెన్ చేద్దాము. వీడు అల్లరి అల్లరి చేస్తున్నాడని కట్టేసినాం వీడిని. టూ బౌల్స్ వచ్చాయి. నెక్స్ట్ ఒక వ్యాపీ వచ్చింది. సో ఇదేదో సంథింగ్ మగ్ లాగా ఉంది, ఓపెన్ చేస్తా. ఓహో, ఇలా మగ్గు, కాఫీ మగ్గు వచ్చింది. ఇంకొక ఏదో పెద్ద పార్సిల్ వచ్చింది ఇది. సో ఇది చూద్దాం ఫస్ట్ ఏందో ఇది, ఎక్సైటింగ్ గా ఉంది ఎంత పెద్ద పార్సిల్. చూడండి, హ్యాండ్ బ్యాగ్ వచ్చింది. ఇదే శాంటా గిఫ్ట్ కాదు, మా ఆయన నాకు ఇస్తున్నాడు కదా, నువ్వే కదా.
నీకు శాంటా గిఫ్టే కదా, నీకు గిఫ్ట్ వచ్చిందా లేదా? రే రే నాకు
అమ్మో, నాకు శాంటా గిఫ్ట్ తెచ్చాడు మా ఆయన, హ్యాండ్ బ్యాగ్ బ్యాగ్ ఇచ్చాడు మా హస్బెండ్, ఇచ్చాడు నాకు శాంటా గిఫ్ట్ అంట. చాలా బాగుంది. తెలిసిందే ఇదంతా చెత్త చెదారం ఉంటుంది దీంట్లో. సో దీంట్లో త్రీ ర్యాక్స్ ఉన్నాయి, త్రీ ఉన్నాయి. సో ఇది ఎక్స్టెన్షన్ కూడా ఉంది.
ఎలా ఉంది, నచ్చిందా?
చాలా బాగుంది. Thank you so much. నాకు మంచి హ్యాండ్ బ్యాగే లేదు అసలుకి, సో ఇది యూజ్ చేసుకోవచ్చు. Thank you Santa, thank you Santa.
Enjoy enjoy enjoy, bye bye.
చూడండి ఎట్లా చేసాడు దొంగనాయాలు, గలీజ్ గలీజ్ చేసేస్తాడు ఇల్లంతా.
సో చూడండి, ఫైనల్ డే రోజు ఇలాగ హాట్ బాక్స్ అయితే వచ్చింది. సో హాట్ బాక్స్ కూడా చాలా బాగుంది. ట్రావెలింగ్ పర్పస్ అయితే ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.